అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వైద్య మండలి ఈరోజు తిరుపతి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ నందు మేము గత జూన్ 7వ తారీఖు నుండి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి వైద్యులు ఎవరైతే 5 సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ తర్వాత రెన్యువల్ అని ఉంటుంది 5 సంవత్సరాలకు ఒకసారి. ఆ రెన్యువల్ చేసే కార్యక్రమాన్ని ప్రతి జిల్లా కేంద్రంలో నిర్వహించాలని తీర్మానం మా జనరల్ బాడీ తీర్మానించిన తర్వాత జూన్ 7వ తారీఖున విజయనగరం నుండి ప్రారంభించి ప్రతి వారం శని ఆదివారాల్లో ఒక్కో జిల్లాలో కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. విజయనగరం తర్వాత వైజాగ్ వెళ్ళాం. వైజాగ్ నుండి కాకినాడ, కాకినాడ నుండి తిరుపతి, తిరుపతి టు కర్నూలు, కర్నూలు నుండి అనంతపురం, తర్వాత ఈరోజు nellore లో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే సీనియర్ వైద్యులు ఉంటారో వాళ్ళందరూ కూడా అక్కడికి విజయవాడకి వెళ్ళి ఇది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. యాక్చువల్గా అలా కాకుండా వాళ్ళు ఇక్కడ దూర ప్రాంతం రాలేరు కాబట్టి వాళ్ళ దగ్గరే చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంకి వచ్చినట్టు వైద్యులు మా గతంలో అయితే ప్రతి 5 సంవత్సరాలు అయిన తర్వాత మాత్రమే రెన్యువల్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు మేమేం చేసామంటే 3 నెలలు ముందుగానే రిలాక్సేషన్ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే జిల్లా కేంద్రం వచ్చినప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉన్న వాళ్ళకి రెన్యువల్ లేదు, తర్వాత నెక్స్ట్ ఆ తర్వాత మంత్ 2 మంత్స్ 3 మంత్స్ లేదనకుండా ఇక్కడికి వచ్చినప్పుడు అందరికీ రెన్యువల్స్ కావాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఈరోజు అనగా 19వ తారీఖు అండ్ రేపు 20 మన ఏసీఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఏపీ మెడికల్ కౌన్సిల్ వారి పర్యవేక్షణలో డాక్టర్స్కి డిస్ట్రిక్ట్ లెవెల్ రిజిస్ట్రేషన్స్ను జరుగుతున్నాయి. దీనికి కారణం మన ప్రీవియస్గా మన డాక్టర్స్ 5 ఇయర్స్కి రెన్యువల్కి విజయవాడ వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా గతంలో లాగా ఇక్కడే మన వాళ్ళు రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మెయిన్గా Iris, signature and finger prints ద్వారా ఇక్కడ ఇప్పుడే రిజిస్ట్రేషన్ రెన్యువల్ జరుగుతుంది. అలాగే ఏపీ మెడికల్ కౌన్సిల్ వారి మన ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ సమస్యలు కూడా పరిష్కరిస్తున్నారు త్రూ the NMC guidelines ప్రకారము. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ తోటి కూడా మన స్టేట్ నుంచి విదేశాలకు వెళ్ళి మెడిసిన్ చదివిన స్టూడెంట్స్కి ప్రాబ్లమ్స్ లేకుండా పరిష్కరిస్తున్నారు. ఇంకా one more important thing is, once iris ఇవన్నీ రిజిస్ట్రేషన్ అయిపోతే సిగ్నేచర్, ఫింగర్ ప్రింట్స్ ఇన్ ఫ్యూచర్లో కంప్లీట్గా డిజిటలైజేషన్ ఈ రెన్యువల్ రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉంది.
ఈ కొత్త మెడికల్ కౌన్సిల్ బాడీ వచ్చిన తర్వాత మన శ్రీహరిరావు గారి ఆధ్వర్యంలో ఒక నూతనమైన స్టెప్ తీసుకున్నారు. ఏంటంటే రిజిస్ట్రేషన్స్ డోర్ స్టెప్కే తీసుకుని వెళ్తూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు అందరూ రిజిస్ట్రేషన్స్ చేసే విధంగా, ఎందుకంటే 35,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఈ అవకాశం ఉపయోగించుకుని అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఇదివరకు ఈ చేసుకున్న వాళ్ళకి 30,000 అట్లా ఫీజు ఉండేది, అది ఎంతో తగ్గించి 8,000 చేశారు. ఇది ఈ కౌన్సిల్ ఒక చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో శ్రీహరిరావు గారు మరియు వారి కౌన్సిల్ కూడా చరిత్రలో నిలబడిపోతుంది పర్మనెంట్గా. ఎందుకంటే ఇంతవరకు భారతదేశంలో ఎవరు కూడా ఈ విధంగా చేయలేదు. ఇదే ప్రప్రథమంగా శ్రీహరిరావు గారు ఇనిషియేటివ్తో ఇది చేయబడింది. అదేవిధంగా మన ప్రిన్సిపాల్ గారు ఎంతో ఈ కార్యక్రమాన్ని కోఆపరేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ అయ్యేదానికి ఆమె 2 రోజుల నుంచి దీని మీద ఎంతో కాన్సన్ట్రేషన్ పెట్టారు. వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ గవర్నమెంట్ ప్లేస్లో ఏం చేస్తారు? మళ్ళీ ఏమైనా ఎక్స్టెండ్ చేస్తారా?
మన మెమరీ.
Himalaya public school ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను Himalaya English medium high school మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English medium high school formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.